హాయ్ అండి, ఈరోజు నేనైతే నాటుకోడి మాంసం వండుకుంటున్నాను అనమాట. కోడి పుంజండి ఇది. అయితే ఇదైతే నేను కుక్కర్లో వండుకుంటున్నానండి. కుక్కర్లో వండుకుంటున్నాను కదా, నాటుకోడి పుంజు అనమాట. మరి ఉడకడానికి కూడా గట్టిగా ఉంటుందని చెప్పి కుక్కర్లో వండుకుంటున్నాను. దానికోసమని పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని చెక్క లవంగాలు వేసుకున్నానండి. తర్వాత అయితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై అయితే చేసుకుంటున్నాను. మా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఇంకా ముందుకు వెళ్తాం కదా. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి, చికెన్ కదా, కొంచెం ఆయిల్ ఉల్లిపాయలు ఎక్కువే వేసుకున్నాను. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి వేగే లోపు అయితే నేను చికెన్ అయితే నీట్గా ఉప్పు వేసి అయితే కడుక్కున్నానండి. ఉప్పు వేసి కాల్చిన చికెన్ కదా, కొద్దిగా బాగా కడుక్కోవాలన్నమాట. ఉల్లిపాయలు అయితే ఇలాగ వేగాయి కదా, వేగిన తర్వాత అయితే చికెన్ అయితే వేసుకుంటున్నానండి. ఇందులో చికెన్ ఇగోండి, చికెన్ తీసుకున్నాను కదా, హాఫ్ కేజీ అనమాట ఇది. హాఫ్ కేజీ అయితే ఇది నీట్గా కడుక్కున్న తర్వాత అయితే ఉల్లిపాయలు వేగాయి కదా, ఉల్లిపాయలు వేగిన తర్వాత దాంట్లో వేసుకుంటున్నాను అనమాట. చూడడానికి మటన్ లాగా అనిపిస్తుందండి, అంత ముదరదనమాట. ఇదైతే 5 కేజీస్ అంటండి. అందుకని మా ఆయన కుక్కర్లో వండు ఉడకదేమో అని అనేసి చెప్పారు. కళాయిలో వండితే ఉడకదేమో అని అనేసి చెప్పగానే కుక్కర్లో పెట్టుకుంటున్నాను అనమాట. కుక్కర్లో అయితే ఉప్పు అయితే వేసుకోలేదండి, ఎందుకంటే ముందే ముదరదు కదా, ఇంకా ఉప్పు వేస్తే వాటర్ మొత్తం బయటకు వచ్చేసి ఇంకా కూర అయితే వేరే ఉడకదనమాట. అందుకనే ఉప్పు వేసుకోకుండా కొద్దిసేపు కలుపుకుంటూ తర్వాత అయితే మూత అయితే పెట్టుకోవాలండి. అయితే మీలో మీకు నాటుకోడి ఇష్టమా బ్రాయిలర్ కోడి ఇష్టమా నాకైతే కామెంట్ చేయండి. చాలామందికి అయితే నాటుకోడి నచ్చదు కదా. ఇవైతే మార్నింగ్ వండిన చేపల పులుసు అండి, ఆల్రెడీ ఉంది. మరి ఇంక వన్ టైం చేయను అనుకుంటే మా ఆయన అయితే చికెన్ అయితే తీసుకొస్తారు. చికెన్ అయితే ఫ్రై చేసుకుంటున్నానండి, అదే వండుకుంటున్నాను కదా, మరి ఇంకెందుకు వండే అన్నారని వండుతున్నాను. కొద్దిసేపు అయితే అలా జస్ట్ మూత పెడుతున్నానండి. మూత పెట్టేసి అయితే ఉడికించుకుంటున్నాను అనమాట. మూత పెట్టాకైతే ఒక 5 మినిట్స్లో ఇలా ఉంచాను. తర్వాత అయితే మూత తీసి చూసేసరికి ఇగోండి ఇలాగైతే వేగిందనమాట. చూడండి వాటర్ అయితే ఎలా దిగింది కదా లైట్గా. అదే సాల్ట్ వేసామనుకోండి, సాల్ట్ దాంట్లో పట్టేసి ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది, ముక్కలో వాటర్ ఉండకుండా మరి ఉడకదనమాట, వేరం అయితే ఉడకదు. అలాగని చెప్పి సాల్ట్ అయితే వేసుకోను నేను. మటన్కి కూడా సాల్ట్ అయితే ముందుగుండా వేసుకోనండి. అయితే ఈ చికెన్ అలా ఫ్రై కొద్దిసేపు ఫ్రై చేశాను. నేను కుక్కర్లో వండానని మాటే కానీ ముందుగుండే ఫ్రై చేసేస్తుంటానండి. తర్వాత అయితే పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అయితే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఉదయమే చేశాను అనమాట. వేరే సీసా మొత్తం నిండిపోయిందని చెప్పి బాక్స్లో వేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 10 మినిట్స్ లాగా ఫ్రై చేసుకోవాలండి, లేదంటే పచ్చివాసనలా వస్తుంది అనమాట. అదే బ్రాయిలర్ కోడి అనుకోండి, ఇప్పటికి చికెనే ఉడికిపోయింది కదా ఈ ఫ్రై చేసినంతసేపులోనే. అందుకే బ్రాయిలర్ కోడి చాలా మెత్తదనం కదండి.
నాటుకోడి అలా కాదు, చాలా గట్టిగా ఉంటుంది కదా, ఎక్కువసేపు ఉడికించాలన్నమాట. అయితే నేను ఈ కుక్కర్లో పెట్టుకుంటున్నాను. ఇది నేను నాన్ వెజ్కి వాడతాను అనమాట. వెజ్కి వేరేగా నాన్ వెజ్కి వేరేగా వాడుతుంటాను అనమాట. అయితే ఇందులో టమాటా వేసుకున్నానండి. టమాటా వేసి అయితే మగ్గించుకుంటున్నాను అనమాట. టమాటా కూడా ముక్కలు లేకుండా మగ్గిపోవాలండి. నేను చిన్న సైజు టమాటాలు 2 తీసుకున్నాను, మరి ఎక్కువేం వేసుకోలేదు. ఇది నేనైతే చపాతీతో తింటాం కదా, కొంచెం గ్రేవీలా ఉంటుందని చెప్పి టమాటా అయితే చిన్నవి 2 వేసుకున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే టమాటా జ్యూస్ చేసి కూడా వేసుకోవచ్చు. తర్వాత అయితే సరిపడినంత కారం వేసుకున్నానండి. మేమైతే ఆడించిన కారం కదా, కారం కొద్దిగా ఎక్కువే పడుతుంది అనమాట. మనం కొన్ని కారం అనుకోండి కారంగా ఉంటుంది, తర్వాత కలర్ఫుల్గా ఉంటుంది. మేము ఇంట్లో ఆడించుకుంటామండి పసుపు కారం. ఆ కారం అయితే వేసుకున్నాను అనమాట. వేసుకొని కారం కూడా కొద్దిసేపు నూనెలో వేయించుకున్నాను ఇలాగా. కారం వేసాకైతే మరీ ఎక్కువసేపు వేయించుకోకూడదండి, ఎందుకంటే మాడిపోద్ది అనమాట. తర్వాత అయితే ధనియాల పొడి ఇంకా గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. ధనియాల పొడి ఏ కూరలోనైనా వేస్తే డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. అలాగే గరం మసాలా కూడా వేసుకొని కలుపుకుంటున్నాను అనమాట. దీనికి ఇంకా వాటర్ కూడా తగినంత వేసుకోవాలండి. ఇక్కడ అంతా అయిపోయింది కదా, బాగా ఫ్రై చేస్తాను. అదే బ్రాయిలర్ కూడా అంటే ఇప్పటికీ చికెన్ ఉడికిపోయింది అనమాట. చికెన్ అయితే చూడడానికి ఆల్మోస్ట్ అయిపోయినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇది ఉడికించుకోవడమే పెద్ద ప్రాసెస్ అనమాట. నాకైతే నాటుకోడి అంటే ఇష్టం అండి. చిన్నప్పటి నుండి కూడా మేము నాటుకోళ్ళే తినేవాళ్ళం అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా కోళ్ళు పెంచేవారు అనమాట. మా నాన్నమ్మ మా అమ్మ వాళ్ళు గట్రా పెంచితే మాకు ఏదైనా సరే నాటుకోళ్ళే కోసేవారు అనమాట. ఇప్పుడైతే కొనుక్కొని మరీ తింటున్నాం కానీ అప్పుడైతే ఇంట్లో పెంచినవేనండి. అయితే సరిపడినంత వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఉడికిపోయిందేమో, ఇంకెక్కువ వాటర్ వేసుకుంటే ఇది పొంగిపోద్దేమో అనేసి ఆలోచించుకుంటూ వాటర్ అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను అనమాట. మొత్తానికి కూర ములిగినంత అయినా సరే వేసుకోవాలి కదా, అలాగని చెప్పి ఒక లోటాడు వాటర్ అయితే వేసుకున్నాకైతే బాగా కలుపుకున్నానండి. కలుపుకొని అయితే ఇప్పుడైతే కొద్ది మనం కుక్కర్ పెట్టుకునే ముందు ఎప్పుడైనా ఉప్పు కారం ముందుగుండానే చూసుకోవాలి. అంతా అయిన తర్వాత అయితే చూసుకోకూడదు కదా. నేనైతే ఒకటి మర్చిపోయానండి, ఏంటంటే సాల్ట్ వేయడం మర్చిపోయాను కదా, దానికోసమే నేను ఇదిగోండి ఉప్పు వేసుకుంటున్నాను. నేను ఎక్కువగా గడ్డుప్పు యూజ్ చేస్తానండి, ఎందుకంటే మరి గడ్డుప్పు మంచిది అంటారు కదా, అది కూడా ప్యాకెట్టే తెచ్చుకుంటాను, కానీ గడ్డుప్పే యూజ్ చేస్తాను అనమాట. ఉప్పు వేసాకైతే కొద్దిసేపు కలిపి ఇంకా టేస్ట్ అయితే చూస్తున్నానండి. టేస్ట్ చూస్తే అయితే సరిపోయింది అని అన్నట్టయితే మూత పెట్టుకోవాలి. మనకి ఏదైనా సారలేదనుకోండి, తర్వాత వేసిన ముందు వేసే టేస్ట్ తర్వాత రాదు కదా, అలాగని కుక్కర్ అయితే విజిల్ పెట్టుకున్నాను అనమాట. కుక్కర్ అయితే మూత పెట్టుకున్నాక ఒక 5-6 విజిల్కి అయితే ఉడికిపోద్దండి. కాకపోతే ఇదైతే ఉడకలేదనమాట. నేను చూపించడానికి కొద్దిసేపట్లాగే ఉంది కానీ చాలా టైం పట్టిందండి. తర్వాత అయితే చపాతీకి పిండి పిసికాను కదా, మా ఆయన అయితే కాలుస్తున్నారనమాట. కాల్చమని చెప్పాను. నేనైతే కూర్చొని చపాతీ పాముతున్నాను అనమాట. మా ఆయన అయితే ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే హెల్ప్ చేస్తుంటారండి. చపాతీ ఇవి ఇంకా చేస్తారు. నేనైతే వీడియో తీస్తున్నాను చూడు అని అంటే నవ్వుతున్నారనమాట.
అయితే కుక్కర్ ఇంకా పెట్టామండి. తర్వాత అయితే మళ్ళీ వాటర్ వేడి చేసి అందులో వేసి చాలా టైం ఉడికిందనమాట. ఒక 12-13 విజిల్ల వరకు ఉడికిందండి. తర్వాత అయితే నేను చపాతీ పాముతున్నాను కదా, మా పాపకు వీడియో తీయమని చెప్తే తీస్తుందనమాట. చూడండి, చపాతీ ఒకే ఎట్ ఏ టైం ఇలాగా మేము పిండి పిసుక్కొని ఉంచుకున్న తర్వాత పాముతుంటే చాలా బాగా తిరుగుతుంది కదా, రౌండ్గా స్మూత్గా సాఫ్ట్గా వస్తుందన్నమాట. నాకైతే ఫస్ట్లో చపాతీ చేయడమే వచ్చేది కాదండి. ఒకటి ఇండియా మ్యాపు, ఇంకోటి దీన్ని పాకిస్తాన్ మ్యాప్లా అయ్యేదనమాట. ఇప్పుడైతే మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మా ఆయనకి నేను చేసి ఇస్తుంటే మా ఆయన అయితే కాల్ చేస్తున్నారనమాట. చపాతీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది కదా, ఇంకా నేను లావుగా పామేస్తున్నానని అంటున్నారని ఇంకా అలా పాముతూ ఉన్నానన్నమాట. చపాతీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. తర్వాత అయితే కాల్చాము. కాల్చాకైతే చూడండి ఇప్పటికైతే ఉడికిందనమాట. చికెన్ కూర అయితే ఫైనల్కి వచ్చిందండి. ఇప్పటికైతే ఉడికింది చూడండి, జ్యూసీగా చాలా టేస్టీగా వచ్చిందండి. కానీ చాలా గట్టిగా కూడా ఉంది, ఎందుకంటే చాలా ముదరదు కదా, పందెం కోడి ఇంకా బలంగా పెంచుతారు కదా. చపాతీ అయితే నార్మల్గా చేస్తున్నానండి, రోటీ ఏం చేయట్లేదు. జస్ట్ అలా కాల్చేసి అయితే కొద్దిగా ఆయిల్ రాసుకొని అద్దించుకుంటున్నాను అనమాట. మీలో ఎంతమందికి చపాతీ విత్ చికెన్ కూర ఇష్టమో కామెంట్ చేయండి. మేమైతే అప్పుడప్పుడు చేస్తుంటామండి, అలాగని డైలీ ఏం కాదు, అప్పుడప్పుడు చేస్తాం రోటీ. మా ఆయనకి ఎందుకో తినాలనిపించిందని చేశాను అనమాట. లాస్ట్కి అయితే చికెన్ అయితే ఇలా వచ్చిందండి. తర్వాత అయితే మేమైతే నైట్ 9:30 అయిపోయింది అనమాట తినేసరికి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎంతసేపు కష్టపడినందుకైనా ఒక లైక్ అయితే చేయండి. మేము తిన్నంత వరకు కూడా పిల్లలు కూడా తినలేదండి. మేమందరం నలుగురం కలిపి ఒకేసారి భోంచేస్తామన్నమాట. Bye bye.